మీకున్న పనుల కంటే దేవుడి పనులే ప్రాముఖ్యమని ఎంచుకున్నారో, మనకున్న వాటన్నింటికంటే కూడా దేవుడే ముఖ్యమని ఎంతగా ఎంచి దేవుని కార్యక్రమాల్లోనికి వచ్చారో, దీనిని మీరు ఇలానే కొనసాగించండి, ఉంటారు, దీపస్తంభం ఉంటుంది. లేదు అనుకుంటే ఆయన అన్నాడు కదా, తీసేస్తాను. ఒక్కసారి ఎక్కడ పడిపోయారో, ఒక్కసారి ఎక్కడ మీరు వదిలేశారో జ్ఞాపకం చేసుకోండి, మరలా మీరు మారు మనసు పొందండి. జ్ఞాపకం చేసుకొని నిజంగా బాధపడండి. దేవుడి దగ్గర, మా దగ్గర అవసరం లేదు, దేవుడి దగ్గర బాధపడండి, దేవుడికి మాట ఇవ్వండి. దేవా జరిగింది ఏదో జరిగిపోయింది, నిజమే నాయన, ఉద్యోగం అని, వ్యాపారం అని, అవని ఇవని ఎక్కడో నిన్ను వదిలేశానయ్యా, ఆ మాటలు ఈ మాటలు ఎన్నెన్నో బుర్రలో పెట్టేసుకున్నాను, నిజంగా నీకు దూరం అయిపోయానయ్యా. ప్రారంభంలో చాలా కష్టపడేవాడిని, ప్రారంభంలో అందరికంటే ముందుండేవాడిని, వచ్చేవాడిని, కూర్చునేవాడిని, ఊడ్చేవాడిని, తుడిచేవాడిని, కడిగేవాడిని, చేసేవాడిని, ఇచ్చేవాడిని, ఎన్నిటిలో ముందున్నాను, ఎందుకో వెనకబడిపోయాను. నేను వెనకబడిపోవటానికి కారణం ఏంటి? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుడి ఎదుట మోకరించి దేవుడికి మాట ఇవ్వండి. మీరు మారు మనసు పొందుకొని మరలా క్రియలు చేయటానికి వస్తే ఉంటారు, మీరు దేవుడి ప్రభావం ఉంటుందని అర్థం. లేకపోతే ఏమన్నాడు? తీసేస్తాను.